చిన్న విగ్రహం పట్టుకోండి, ఒక విగ్రహం మీరు అమ్మాయి నువ్వు విగ్రహం పట్టుకో, ఒక విగ్రహం పట్టుకో, మీరు చిన్న చేత చిన్నది ఆ మహానుభావాన్ని మీరు హనుమంతం పెట్టుకోండి, హనుమంతం పెట్టుకోండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేసాదనగ్స్వాహా. గణపతయే శేషాదనగ్స్వాహా. గణపతయే నమః. ఓం గణానాం ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేసాదనగ్స్వాహా. పాపాత్మా పాపం అన్యదాశరణం మమ తస్మాత్ కారణేన పరేణ లక్ష లక్ష హుతాసన యజ్ఞాసాఖ్య గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ కృష్ణ శ్రీకేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశ్వర
స్వామి కాని ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే పాపో పాపాత్మా.
తన్నో విష్ణు ప్రచోదయాత్. గోవింద గోవింద గోవింద. ఒక్క చిన్న మీ గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై శ్రీరామ్. సీతారామచంద్రమూర్తి స్వామి వారికి, సీతారామచంద్రమూర్తి స్వామి వారికి.
ఇరవై మూడు సంవత్సరాల బట్టి మేము కృష్ణుడి గుడి కావాలని కోరుకుంటున్నాం ప్రతి ఒక్క నాయకుడిని, అయినా అవ్వలేదు. ఇప్పుడు పెండెం దొరబాబు గారి ద్వారాగా ఇప్పటికి మాకు గుడి మా యాదవ సంఘానికి ఈ కృష్ణుడి గుడి అని ఏర్పాటయ్యింది ఇప్పుడు ఈనాటికి. దాని గురించి మా యాదవ సంఘం అంతా సంతోషిస్తున్నామని చెప్పుకుంటున్నాం మేము. రమణబాబ్జీ గారి ద్వారాగా మాకు ఈ గుడి మాకు ఏర్పాటయ్యింది ఇప్పుడు ఈనాటికి.
ఈ కళ మాకు కలిగింది ఆ రమణబాజీ గారి ద్వారాగా. దాని గురించి మేము చాలా సంతోషిస్తాం.
అందరికీ నమస్కారం. హరే కృష్ణ హరే కృష్ణ, హరే రామ హరే రామ. ఈరోజు నిజంగా ఒక పూర్వజన్మ చేసుకున్న పుణ్యం వల్ల ఈరోజు ఈ గుడి నిజంగా మా ద్వారా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ విగ్రహ ప్రతిష్ఠ అన్నదే సోదరులందరూ కూడా కలిసి ఈ గుడిని ఈ రకంగా ముందుకు తీసుకెళ్దామన్న ఒక వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నేను పనిచేయడం జరిగింది. ఈరోజు ఈరోజు సంతర్పణ కూడా చాలా భారీ ఎత్తున జరిగింది. మా ప్రీతమ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు ఆదేశాల ప్రకారం ఈ యొక్క గుడికి సంబంధించి గ్రాండ్ ఆయన ఇవ్వడం, తదుపరి సంబంధించి ఆ వర్క్ మనం చేసుకోవడానికి ముందుకు సాగుతున్నాం. అలాగే ఈ గుడి విషయంలో ఇంకా ఏదైతే వర్కులు ఉన్నాయో ఆ వర్కులన్నీ కూడా ఈరోజు మా ప్రీతమ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా దానికి సంబంధించి వర్క్ ఎస్టిమేషన్ ఎంచుకోమని చెప్పడం జరిగింది. ఆ ఎస్టిమేషన్ అయిన తర్వాత దాన్ని ఖచ్చితంగా తదుపరి మిగతా పనులు కూడా చేసి యాదవ సోదరులకు అందరికీ కూడా ఈ గుడి చుట్టుపక్కల ఉన్న ఏరియాలో అంతటికంతా అందంగా మంచి వాతావరణంతో అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన మా ఐదో వార్డు నెంబర్ గారు సానుభవన్ చక్రబాబు గారు, అలాగే మా యూత్ నాని, అలాగే శివ, వీళ్ళంతా కూడా కలిసికట్టుగా యాదవ సంఘం అంతా కూడా కలిసికట్టుగా చేసినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, హరే రామ హరే కృష్ణ.